గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. భగవద్గీతను నమ్మేవారికి ప్రత్యేకించి గోవింద సేవా ఛానల్లో రోజు ఉదయం 6 గంటలకి భగవద్గీత వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయన్నమాట. రెగ్యులర్గా ఫాలో అయ్యే భగవద్గీత పరివారానికి భగవద్గీత అంటే ఏమిటి తేలిగ్గా అర్థమయ్యే విధంగా కళ్ళు తెరిపించే ఘటన ఒకటి ఈ మధ్య జరిగింది. అది ఉదాహరణగా ఇవ్వడం వలన ఎక్కువ మందికి చాలా తేలిగ్గా అర్థమవుతుంది. కాస్త భగవద్గీత వైపుకి అడుగులు వేస్తారు, తేలిగ్గా తరించే ఉపాయాలు తెలుసుకుంటారనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. కొన్ని ప్రత్యక్ష ఉదాహరణలు మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు వాటిని మనము చూసి తెలుసుకొని దాని ద్వారా కాస్త ఒక అవగాహన, ఒక చైతన్యము, జ్ఞానము పొంది ఆ విధంగా అడుగులు ముందుకు వేస్తే జీవితంలో కాస్త పరివర్తన వస్తుంది, పరమార్థం వైపుకు మనము అడుగులు వేసినట్లుంటుంది. కాబట్టి చెప్తున్నా. మనకి భగవద్గీతలో కర్మయోగం అని ఒకటి ఉంటుందన్నమాట. నిష్కామైన కర్మ అని పరమాత్ముడు భగవద్గీత అంతా బోధించింది అదే. నిష్కామంగా చేయి, చేసేది ఏదో ఫలితం కోరి చేయకు, నిష్కామంగా చేయి. రెండో విషయము స్వార్థంతో చేయకు. ఇంకొక విషయము నీ స్వధర్మాన్ని విడిచిపెట్టకు, నీ కర్తవ్య కర్మలను విడిచిపెట్టకు, వాటి నుండి తప్పించుకోవాలని పారిపోవాలని చూడకు. నీ కర్తవ్య కర్మలు ఏవైతే ఉంటాయో, నీ బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, వాటిని ఏదో ఫలమాపేక్షించి స్వార్థపూరితమైన ప్రయోజనాల కోసం చేయకు. నీ ధర్మం అనుకోని నిస్వార్థంగా చెయ్యి. భగవత్ సేవ, భగవత్ కైంకర్యం, భగవత్ పూజ అనే భావనతోటి నిస్వార్థంగా చెయ్యి. అలా చేయడం వలన నీకు సద్గతులు కలుగుతాయి అర్జున అని పరమాత్ముడి బోధ భగవద్గీత అంతా మనకు కనపడుతుంది. ఈ మధ్య ఒక దుర్ఘటన జరిగింది. నాకు కూడా చాలా కలచివేసింది హృదయం. ఈ రావులపాలెం అనే చోట మధ్య మధ్య ఒక కళాశాల బస్సు డ్రైవర్ గుండెపోటు రావడంతో వెంటనే బస్సును నిలిపివేసి 50 మంది విద్యార్థుల ప్రాణాలు కాపాడారు. తాను మాత్రము స్టీరింగ్ పై పడిపోయి మృతి చెందారు. ఈ ఘటన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి గ్రామం వద్ద సోమవారం ఉదయం చోటు చేసుకుంది. మడికి గ్రామానికి చెందిన దందుకూరి నారాయణరాజు 65 సంవత్సరాల వ్యక్తి కొత్తపేట మండలము గంటిలో విద్యార్థులను ఎక్కించుకుని రాజమహేంద్రవరం సమీపంలోని గైట్ ఇంజనీరింగ్ కళాశాలకు బయలుదేరారు. జాతీయ రహదారిపై మడికి గ్రామము వద్దకు వచ్చేసరికి గుండెపోటుకు గురయ్యారు. ఆ పరిస్థితిలో ఉన్నా కానీ బస్సును నిలిపి స్టీరింగ్ పై పడిపోయి ప్రాణాలు వదిలేశారు. ఇలాంటివి మనం ఈ మధ్య చూస్తున్నాం దుర్ఘటనలు. కొందరు డ్రైవర్లు అంతా బాగున్నా సరే నిర్లక్ష్యంగా వేగంగా వాహనాలు నడిపి ప్రమాదకరమైన వస్తువులు వాహనాల్లో పెట్టి రూల్స్ని అతిక్రమించి రూల్స్ పాటించకుండా ఎంతోమంది ప్రాణాలు తీస్తూ ఉంటే, ఆ నిర్లక్ష్యము ప్రాణాలు పోవడానికి కారణమవుతూ ఉంటే, కొందరు విధి నిర్వహణ ఇంత చక్కగా నిర్వర్తించి ప్రాణాలు వదిలేస్తున్నారు చూడండి.
ఒక డ్రైవరు పాప 50 మంది కళాశాల విద్యార్థులను ఎక్కించుకొని జాతీయ రహదారిపై వెళుతూ ఉన్నాడు. ప్రయాణం తోలుతూ ఉండగా బస్సు గుండె చిక్కబట్టింది. కొంచెం గుండెలో నొప్పి అనిపించింది. ఏంటోలే అవి వస్తూ ఉంటాయి, దగ్గేసి ఊరుకుందాం అనుకుని అనుకోకుండా ఇమీడియట్గా బస్సు ఆపేశాడు. సైడ్కి తీసుకొచ్చి బస్సు ఆపేసేసి ఆ తర్వాత కాసేపటిగా గుండెపోటు కొంచెం ఇంకా ఎక్కువ వచ్చేసి స్టీరింగ్ మీదే తల వదిలేసేసాడు. ప్రాణాలు పోయాయి. 50 మంది విద్యార్థులు ఉన్నారు బస్సులో. ఒకవేళ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా తన రెస్పాన్సిబిలిటీ కానీ చేసినట్లయితే, తన కర్తవ్యం నిర్వహించినట్లయితే ఏమై ఉండేదో, బస్సు ఏమై ఉండేదో, దాంట్లో పిల్లలు ఏమై ఉండేవాళ్ళు, ఎంతమంది తల్లిదండ్రులు ఏడ్చుకునేవాళ్ళు. విధి నిర్వహణ భగవత్ పూజలా భావించి చెయ్యి. నీ కర్తవ్యం నువ్వు స్వార్థం కోసం నిర్లక్ష్యంగా చెయ్యకు. భగవత్ పూజలా భావించి ధర్మంగా నిస్వార్థంగా చేయని పరమాత్ముడు భగవద్గీతలో చెప్పింది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇలా చేసే ప్రయత్నంలో మరణించినా సరే సద్గతులు కలుగుతాయి అని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. సనాతన ధర్మంలో చాలా గొప్ప అందమైన విషయం ఏంటో తెలుసా? రయింబవళ్ళు ఏవో పూజలు, రయింబవళ్ళు ఏవో గుళ్ళు చుట్టూ తిరగడం, రయింబవళ్ళు ఏవో రకరకాలు చేయడము, ఇవి కాదండి. వీటితో పాటుగా కర్తవ్య కర్మను, బాధ్యతలను నిస్వార్థముగా, స్వార్థానికి తావు లేకుండా, అధర్మానికి, సంకుచిత ధోరణికి, దుర్మార్గానికి, వంచనకి తావు లేకుండా జాగ్రత్తగా మనసు పెట్టి భగవత్ సేవలా చక్కగా నిర్వర్తించుకుంటూ పోతే అది భగవత్ పూజ అవుతుంది. దానివల్ల భగవద్ అనుగ్రహం లభిస్తుంది. ఆ కర్తవ్య కర్మ నిర్వర్తించే దారిలో ఒకవేళ ప్రాణాలే వదిలేసినా సరే అలాంటి వాళ్ళకి సద్గతులు కలుగుతాయి. విజయమో అపజయమో నీవు యుద్ధం చేయి అర్జున, ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి. క్షత్రియుడికి ధర్మయుద్ధానికి మించిన శ్రేయస్కరమైన పని ఒకటి లేదు. నువ్వు ధర్మయుద్ధం చెయ్యి, ఆ యుద్ధంలో గెలిచావా సుఖపడతావు, గెలవలేదా ప్రాణాలు పోగొట్టుకున్నావా వేరే స్వర్గాన్ని అలంకరిస్తావని కృష్ణ పరమాత్మ అర్జునుడికి చేసిన బోధ. అంతా బాగుండి కూడా నియమాల తొంగలో తొక్కేసి హెల్మెట్ పెట్టుకోమంటే పెట్టుకోకుండా, సీట్ బెల్ట్ పెట్టుకోమంటే పెట్టుకోకుండా, పేలుడు పదార్థాలు, ప్రమాదకర పదార్థాలు వాహనాల్లో వద్దు అన్నా కూడా అందులో పెట్టేసి, ఎంతోమంది మనల్ని నమ్ముకోనున్నారు అనే ఒక ఆలోచన లేకుండా నిర్లక్ష్యంగా తోలేసి ప్రాణాలు తీసే వాళ్ళు కొందరు ఉంటే, ఇదే వృత్తిలో తనకేదో ఇబ్బంది వస్తే తన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదని అనుమానం వచ్చి స్పాట్లో ఆ బస్సు ఆపేసి వాళ్ళందరినీ కాపాడి తాను స్టీరింగ్ మీద పడిపోయేసేసి తన విధి నిర్వహణలో ప్రాణాలు పోగొట్టుకున్న వ్యక్తులు. అంత స్పష్టంగా తమ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు. ఇలాగ ఇంతకు ముందు కూడా కొందరు డ్రైవింగ్లు కొంచెం గుండెపోటు మనుషులు అంటే కాస్త ఛాతీ చిక్కబట్టినట్లుగా అనిపించగానే ఇమీడియట్గా బస్సును పక్కన కాపేసి స్టీరింగ్ మీద పడి చనిపోయిన డ్రైవర్లు ఇంతకుముందు కూడా వార్తల్లో ఇలాంటి వార్తలు చూశాను నేను. విధి నిర్వహణలో యుద్ధం చేస్తూ డ్యూటీలో ఉండేసేసి ప్రాణాలు వదిలేసిన సైనికులు, ఇంట్లో కూడా వారి వారి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూనే వెళ్ళిపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ ఖచ్చితంగా సద్గతులు కలుగుతాయి. వీళ్ళందరూ మెడలో 4 రకాల పూసలు, మొహం మీద 10 రకాల బొట్లు అవన్నీ పెట్టుకొని ఉండక్కర్లేదండి. కర్తవ్య కర్మ సరిగ్గా సత్ప్రవర్తనతోటి నిర్వర్తించాల్సిన విధానం ప్రకారం నిర్వర్తించడం ఏదైతే ఉంటుందో అది కూడా భగవత్ పూజ. వీళ్ళకి తెలియకపోవచ్చు నేను ఇలాగా ధర్మం ప్రకారం వెళ్ళడం భగవత్ పూజ అని, కానీ భగవంతుడు అన్ని లెక్క పెట్టుకుంటాడు. భగవంతుడికి తెలుసు ఏ రెస్పాన్సిబిలిటీస్ మనకున్నాయో, ఏ కర్తవ్యాలు బాధ్యతలు మనకున్నాయో వాటిని జాగ్రత్తగా సంయమనంగా పద్ధతి ప్రకారము ఉత్సాహంగా నిస్వార్థంగా ఫలం ఆశించకుండా భగవత్ సేవగా భావించి నిర్వర్తించడం ఏదైతే ఉంటుందో అదంతా కూడా భగవంతుడిని ఆరాధించే సాధనా మార్గము, అదంతా కూడా పూజా కైంకర్యమే అవుతుంది. అవన్నీ మనకు తెలియకపోవచ్చు కానీ భగవంతుడు అవన్నీ చూస్తూనే ఉంటాడు. అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా సద్గతులు కలుగుతాయి. భగవద్గీతలో సారం ఇదే. కర్మయోగము, నిష్కామమైన కర్మయోగము. నిష్కామంగా నీ కర్తవ్యం నువ్వు చేయి, నీ స్వధర్మము నీవు చేయి, నీ స్వభావోచితమైన కర్మ నీవు నిస్వార్థంగా చేయి అర్జున. ఇట్లాగా భగవద్గీత పొడుగునా స్వామి చెప్పుకుంటూ వెళ్తాడే, దానికి సారం ఇదే. కర్తవ్యం చక్కగా నిర్వర్తించు. అవి మానేసి రకరకాల బొట్లు పెట్టి పూసలేసి చేతులకు వేసుకొని పూజలు చేసి వీటిని కామెంట్ చేయడం లేదు. ఇలా ఉంటేనే సనాతన ధర్మం కాబోలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి చెప్తున్నా, సనాతన ధర్మం అంటే భగవంతుడిని కర్మరూపంలో కూడా ఆరాధించవచ్చు. ధ్యానముతోటి, భక్తితోటి, నామస్మరణతోటి, కర్మతోటి, వైరాగ్యముతోటి ఇలాగ రకరకాలుగా ఆరాధనా పద్ధతులు చెప్పబడ్డాయి. ఇది కర్మయోగం. ఇలాగ విధి నిర్వహణ చక్కగా నిర్వర్తిస్తూనే మధ్యలో ప్రాణాలు పోగొట్టుకున్న ఇలాంటి మహానుభావులందరినీ కూడా భగవంతుడు చక్కగా ఉత్తమ గతులు అనుగ్రహిస్తాడు. వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళకి శ్రేయస్సు కలగాలని కోరుకుంటున్నాను. అందరూ భగవద్గీతను చక్కగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని ఒక ఉదాహరణగా చెప్తున్నాను. మీకు అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.